హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు అరటికాయ పెరుగు పచ్చడి తయారు చేసే విధానం ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరి ఉడకబెట్టిన అరటికాయ ఒకటి, పెరుగు ఒక కప్పు, అరటికాయ ముక్కలు ఉడకబెట్టినవి చిన్న చిన్న ముక్కలుగా తరుముకోవాలి. తర్వాత పోపు దినుసులు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న పొడవుగా చిన్న ముక్కలుగా తరుముకోవాలి. కొత్తిమీర కొద్దిగా, క్యారెట్ కొద్దిగా, అల్లం తురుము కొద్దిగా, పచ్చిమిర్చి రెండు. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడి చే ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఈ పోపుని వేసేయాలి. ఇప్పుడు పోపులు రెడీ అయ్యాయి కదా, బాగా డీప్ ఫ్రై అయ్యాయి కదా. అల్లం తురుము, ఉల్లిపాయలు ముక్కలు వేయాలి. తర్వాత అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి చిన్నగా తరుముకున్న ముక్కలు వేయాలి. ఇప్పుడు పోపు బాగా వేగింది కదండి, ఉడకబెట్టిన అరటికాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు కలపాలి అలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి పోపుని, అరటికాయ ముక్కల్ని. వేడిగా ఉన్నప్పుడే పచ్చిమిర్చి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటే అటు పచ్చిగా ఉండవు, అటు కొంచెం డీప్ ఫ్రై అవ్వకుండా ఉంటాయి. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అలా ఉంటే. అండి చల్లారింది కదా, ఇప్పుడు పెరుగు వేసుకుందాం. పెరుగుని కొంచెం చిలికిస్తే చాలు, చిక్కగాన చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పెరుగు మిక్స్ చేస్తాం కదా, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి తగినంత. తర్వాత కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది ఈ పెరుగు పచ్చడి చెన్నైలో నేను టేస్ట్ చూశాను, చాలా బాగా చేశారు వాళ్ళు, చాలా బాగుంది కూడా. సో చూసారు కదండి, పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నేను చేసిన ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.